Kavita O kavitaa, నా యువకాసల నవపేసల సుమగీతావరణంలో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుచందన మందున దూరంగా వినువీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజుల్లో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిషాలందున ఎటునే చూటిన చటులాలంకారపు మటుమాయల నటనల్లో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడినై సృక్కిన రోజుల్లేవా? నీ ప్రాబల్యంలో చిరదీక్షా శిక్షా తప సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమే వ్రేలిన నా మస్తిష్కంలో ఏ ఘోషలు భాషలు దృశ్యాలతో చాయో, నేనే ఏ చిత్ర విచిత్ర శ్యమంత రుచిర్నివహం చూశానో, నా గీతం ఏ ఏ శక్తుల్లో ప్రాణస్పందన పొందిందో, నీకై నేనేరినవే ఏ ధ్వనులో, ఏ ఏ మూలల వెదికిన ప్రోవుల ప్రోవుల రణ నినాదాలో నడిరే ఆకాశం ఆవర్తించిన మేఘాలావర్షించిన ప్రచండ జంఝా ప్రభంజనం గజగజలాడించిన నడి సంద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం డంకాధ్వానం. ఆ రాత్రే కారడవులలో లయాతీతమై విరుతించిన నానా జంతుధ్వనులో నక్షత్రాంతర్నిబిడ నిఖిల గానం, భూకంపాలు, ప్రభుత్వ పతనాలు, విప్లవం, యుద్ధం అన్నీ నీ చైతన్యం, నీ విశ్వరూప సాక్షాత్కారం. మరి నిన్ను స్మరిస్తే నాకు అగుపించే దృశ్యాల, వినిపించే భాష్యాల, అగ్ని సరస్సున వికసించిన వజ్రం, ఎగిరే లోహశ్యేనం, ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాదం. ఇంకా నేనేం విన్నానా? నడిరేయి నిద్రలో అప్పుడే ప్రసవించిన శిశువు నెడదని శిశువుని ఎడదనిడుకుని రుచిర స్వప్నాలను కాంచే జవరాలి మన ప్రపంచ పటావర్తాలు, శిశువు చిత్రనిద్రలో ప్రాచీన స్మృతులు చేచప్పుడు, వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావు బ్రతుకుల సంధ్యాకాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ సంస్పందన, కాలువ నీళ్ళల్లో జారిపడి కదలగనైనా చాలని త్రాగుబోతు వ్యక్తావ్యక్తాలాపన ప్రేలాపన, కడుపు దహించుకుపోయే పడుపు కత్తి రాక్షస రతిలో అర్ధ నిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లవి, ఉరితీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం, ఉన్మాది మనస్సినీవాలిలో ఘాకం కేకా భేకం బాకా, సమ్మె కట్టిన కూలీల సమ్మె కట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల హాహాకారం అర్థారావం, ఒక లక్ష నక్షత్రాల మాటలు, ఒక కోటి జలపాతాల పాటలు, శతకోటి సముద్ర తరంగాల మ్రోతలు విన్నానమ్మా, విన్నానెన్నో విన్నాను. నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెదులా వెదుకాల వెదుగు వెదుకాడకపోతే అవి పుంఖాన పుంఖంగా శ్మశానాల వంటి నిఘంటువులు దాటి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి ఛందస్సుల సర్ప పరిష్వంగం వదిలి వడిగా వడివడిగా వెలువడినై పరుగిడినై నా ఎదనడుగిడినై ఆ చెలరేగిన కలగా పులగపు విలయావర్తపు బలవజ్జర పరివర్తనలో నేనే ఏ వీధుల్లో చంక్రమణం చేశానో, నా సృష్టించిన గానంలో ప్రక్షాళిత మామక పాపర పాప పరంపర ప్రక్షాళిత మామక పాప పరంపరల ఆనంద పరమ వసంవత హృదయం చేస్తే నీకై మేలుకున్న సకలేంద్రియాలతో ఏది రచిస్తున్నానో, చూస్తున్నానో, ఊపిరితీస్తున్నానో, నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో అటు నన్ను మంత్రించిన సమ్ముగ్ధం గావించిన ఆ గాంధర్వానికి, తారానివహపు ప్రేమ సమాగమంలో జన్మించిన సంగీతానికి, నా నాడుల తీగలపై సాగిన నాద బ్రహ్మపు పరిచుంబనలో ప్రాణావసాన వేళాజనితం, నానాగానా నూనా స్వానావళితం, బ్రతుకును ప్రచండ భేరుండ గరుత్ప పరిరంభంలో పట్టిన గానం సుఖదుఖాదిక ద్వంద్వాతీతం, అమోఘమగాధమంచించమమేయం ఏకాంతం ఏకైకం, క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన నన్ను కరిగించిన కవన ఘృణి రమణి ఓ కవిత కవిత. నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి గొల్పించినాడో, నా బహిరంతరింద్రియాలలో ప్రాణం ప్రసరించగా నేను ఈ భూలోకంలో పడి సుఖదుఖాలేవేవో వస్తూ ఉంటే తలదాల్చి ప్రపంచ పరిణాహంలో ప్రయాణికుడనై పరివ్రాజకుడనై విహ్వలంగా వర్తించే వేళ అభయహస్త ముద్రతో నన్ను దరిసిన నన్ను పునీతుని కావించిన కవిత లలిత లలిత కరుణామహిత అనుపమిత అపరిమిత Kavita O kavitaa. నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా? నేనేదో విరచిస్తానని నా రచనల్లో లోకం ప్రతిఫలించి, నా తపస్సు ఫలించి, నా గీతం గుండెల్లో గుర్నిల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మోగించాలని, నా ఆకాశాలను లోకానికి చేరువుగా, నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అంది అందకపోయే నీ చేలాంచలముల విసురల కొసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృద్యంగా అర్పిస్తాను. నా విసరిన రస విసృమర కుసుమ పరాగం ఓహో ఓ రసదుని మణిఖని జనని ఓ కవిత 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 ఓ కవిత.